మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కేజిఎఫ్ సినిమాల ద్వారా సెన్సేషనల్ డైరెక్టర్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో డైరెక్టర్ Prashanth Neel ఒకరు. కేజిఎఫ్ సినిమా ద్వారా పాన్ ఇండియా డైరెక్టర్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి Prashanth ఇటీవల Prabhas హీరోగా నటించిన సలార్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఆదరణ సొంతం చేసుకుని ఇక ఈ సినిమా మొదటి పార్ట్ విడుదలవగా రెండో పాఠం ఆసక్తి నెలకొందని స్పష్టంగా అర్థం అవుతుంది. ఇకపోతే పార్ట్ 1 క్లైమాక్స్ రెండో భాగంపై పూర్తిస్థాయిలో అంచనాలు పెరగడంతో ఈ సినిమా కోసం అభిమానులు చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి ఏదైనా అప్డేట్ కావాలి అంటూ సోషల్ మీడియాలో అభిమానులు పెద్ద ఎత్తున కామెంట్లు చేస్తున్నారు. అయితే తాజాగా Sslaar 2 గురించి Prashanth కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారం ఈ సినిమా వచ్చే ఏడాది మార్చి నుంచి కూడా షూటింగ్ జరుపుకోబోతుందని తెలుస్తుంది. ఇక ఈ విషయంపై Prashanth Neel స్పందిస్తూ Sslaar 2 క్లైమాక్స్ మీ అందరికీ చూపించడానికి నేను కూడా చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నానని ఈయన వెల్లడించారు. దీంతో త్వరలోనే ఈ సినిమా ప్రారంభం కానున్నట్టు తెలుస్తుంది. ఇది ఫ్యాన్స్ ని మరింత ఎగ్జైట్ చేస్తుంది. ఏమాత్రం గ్యాప్ లేకుండా Prashanth రెండో భాగం కూడా షూట్ చేయబోతున్నారని ఈ సందర్భంగా ఈయన వెల్లడించారు. ఇక ఈ సినిమాలో Prabhas తో పాటు జగపతి బాబు, Pruthvi Raj, శ్రీయ రెడ్డి పాత్రలు కూడా కీలకంగా ఉండనున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.